Kathasravanthi.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం, సుస్వాగతం. మీరు వినబోయే కథ విశాలాక్షి సాహిత్య మాసపత్రిక జడపల్లె పెంచలయ్య సుబ్బమ్మ స్మారకంగా నిర్వహించిన పోటీలో 10,000 రూపాయల ప్రథమ బహుమతి పొందిన కథ మృగతృష్ణ. రచన గుడిపాటి వెంకట హేమలత. వినిపిస్తున్నది పప్పు భోగారావు. గుడిపాటి వెంకట హేమలత రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత. బాలిక విద్యకు సంబంధించి బేటీ బచావో బేటీ పఢావో, వనం మనం అనేక కార్యక్రమాలు రూపొందించారు. గ్రంథాలయ స్వర్ణోత్సవాల సందర్భంగా రాష్ట్ర స్థాయిలో జరిగిన పోటీలలో అత్యుత్తమ ఉపాధ్యాయురాలుగా గౌరవం పొందారు. విద్యార్థుల కోసం ప్రత్యేకించి ప్రభుత్వ పథకాలపై అవగాహన కోసం రాసినటువంటి పుస్తకం జాగృతి పాఠశాల విద్యా కమిషనర్ గారిచే ఆవిష్కరింపబడింది. 2014వ సంవత్సరం నుంచి 2019వ సంవత్సరం వరకు ఆకాశవాణి విజయవాడ కేంద్రానికి కథానికలు, కథలు, నాటికలు రాశారు. రాష్ట్ర సర్వశిక్ష అభియాన్ శ్రీ వాడ్రేవు చినవీరభద్రుడి గారి సంపాదకత్వంలో కస్తూరి మ్యాగజైన్లో విద్యార్థులకు సంబంధించి వివిధ రకాల కథలు, పాటలు, బొమ్మలు ప్రచురింపబడడం జరిగింది. లో కాస్ట్, నో కాస్ట్ ఉపకరణాల తయారీ, గ్లాస్ పెయింటింగ్, ఆయిల్ పెయింటింగ్, ఇంకా చిత్రలేఖనం విద్యార్థులకు నేర్పించి జిల్లా రాష్ట్ర స్థాయిలో ప్రదర్శనలు ఇప్పించడం చేస్తూ ఉంటారు. వెంటిలేటర్పై అచేతనంగా పడి ఉన్న పార్వతమ్మను చూసి కన్నీళ్లు ఆగడం లేదు రాఘవయ్యకు. డ్యూటీ డాక్టర్ రెగ్యులర్ చెకప్ రౌండ్స్కి వచ్చినప్పుడల్లా ఏదైనా శుభవార్త చెప్తాడేమోనని ఆశపడడం, జవాబు ఎదురు చూస్తున్న దానికి భిన్నంగా రావడం ప్రతిసారి జరుగుతూనే ఉంది. మానవుడు ఆశాజీవి. ఏ క్షణంలోనైనా భగవంతుడు అద్భుతాలు చూపుతాడని నమ్ముతూ ఉంటాడు. రాఘవయ్య కళ్లలో కూడా అదే ఆశ. ఈసారి కూడా డ్యూటీ డాక్టర్ అదే అన్నాడు. అయ్యా, మీ బాధ చూస్తూ ఉంటే మాకే ఎంతో జాలిగా ఉంది. ఇలా ఇంకెన్ని రోజులు? ఈ వెంటిలేటర్ తప్పిస్తే ఆమెకు అదే చివరి రోజు. ఆమె శరీరం మా ట్రీట్మెంట్కి ఎంతమాత్రం సహకరించడం లేదు. ఇలా కొనసాగించడం వల్ల ఏ ప్రయోజనం లేదు. రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లల్ని, బంధువుల్ని పిలిపించండి, తీసుకెళ్ళిపోవచ్చు. ఇలా ఎంతని ఖర్చు పెట్టుకుంటారు? రాఘవయ్య కళ్ళు ధారగా వర్షిస్తున్నాయి. అలాగేనని తలూపాడు. రాఘవయ్యది ఒక సాధారణ రైతు కుటుంబం. ఊరిలో మంచి పేరుగల ఆసామి. కాలువ కింద తోటలు పొలాలు ఉండడం వల్ల మిగతా రైతుల కంటే కాస్త మెరుగ్గానే ఉన్నాయి స్థితిగతులు. అందువల్లనే కూతుర్ని పట్టణంలో చదివించి అబ్బాయిలిద్దరినీ కూడా ఉన్నత చదువులకి విదేశాలకు పంపించగలిగాడు. ఉన్న పరపతి కారణంగా ఏదైనా కాసింత ఆర్భాటం చేయడం, 10 మంది ముందు గొప్పగా చెప్పుకోవటం అలవాటయ్యాయి రాఘవయ్యకి.
పెద్దబ్బాయి రవి అమెరికాలోనే ఉన్నత విద్య చదివి అక్కడే ఉద్యోగంలో చేరాడు. ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నాడు. తల్లి ఆరోగ్యస్థితి విషమించిందని తెలియగానే ఉన్నఫళంగా బయలుదేరాడు. కొద్ది నెలల క్రితం పెళ్లి చేసి పంపిన కూతురు రాధ కూడా భర్తతో కలిసి వెంటనే బెంగళూరు నుండి బయలుదేరింది. చిన్న కొడుకు శ్రీను మాత్రం ఫోన్ కాల్స్కి అందడం లేదు. శ్రీను గత వారం రోజుల నుండి అందుబాటులో లేడు. ఏ విషయమూ తెలియదు. అసలు చిన్న కొడుకు మీద బెంగతోనే పార్వతమ్మ మంచాన పడింది. అందరి తల్లులలాగానే పార్వతమ్మకి తన పిల్లలే ప్రపంచం. వాళ్ళకెప్పుడూ విలువలతో కూడిన కథలు చెప్పేది. రాధా రవి మాత్రం వాటిని ఎంతో ఆసక్తిగా వినేవారు. చిన్నవాడు శ్రీను మాత్రం ఆ కథలో పెడార్థాలు వెతికేవాడు, విమర్శించేవాడు. ఉన్న ఊరు కన్నతల్లి వంటిదని, ఎంత ఉద్యోగరీత్యా దూరంగా ఉన్నా తరచుగా ఊరికి వస్తూ ఉండాలని, బంధువులందరినీ కలుపుకోవాలని చెబుతూ ఉండేది పార్వతమ్మ. పెద్దవాడు రవి బుద్ధిగా, బాధ్యతగా, క్రమశిక్షణగా పెరిగితే చిన్నవాడు శ్రీను మాత్రం అల్లరిగా, బాధ్యతారహితంగా పెరిగాడు. సహజంగానే ప్రతి తల్లికి చిన్న కొడుకంటే అభిమానం కాస్త ఎక్కువ. అందుకనే పార్వతమ్మ రవిని పట్టణంలో చదువుకోవడానికి అంగీకరించినా చిన్న కొడుకును మాత్రం తన వద్దే ఉంచుకుని ఊరిలోనే చదివించుకుంది. సమీపంలో పెట్టిన కొత్త ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలోనే డొనేషన్ సీటుపై ఇంజనీరింగ్ అయిందనిపించాడు శ్రీను. ఉన్నత చదువు కోసం రవితో పోటీ పడ్డాడు. అన్నయ్య మాత్రమేనా అమెరికా వెళ్లేది, నన్నెందుకు పంపరు అని మారాం చేసి తన స్నేహితుల ద్వారా ఏదో కన్సల్టెన్సీని ఆశ్రయించి పొలాన్ని తాకట్టు పెట్టించి 25 లక్షలు ఖర్చు పెట్టించి మరీ కెనడా చేరుకున్నాడు. సీను దూరం అయినప్పటి నుండి పార్వతమ్మ ఆరోగ్యం క్షీణించసాగింది. ఈలోగా తెలిసిన వారిలోనే ఒక మంచి సంబంధం కుదిరింది రాధకి. అబ్బాయి బెంగళూరులో సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడ్డాడు. సొంత బంగళా, కారు కుదుర్చుకున్నాడు. మంచివాడు అని తెలిసి వెంటనే ముహూర్తాలు కూడా పెట్టించేశాడు రాఘవయ్య. మగపిల్లలిద్దరూ అమెరికాలో, కూతురికి బెంగళూరు సంబంధం. ఇంకే రాఘవయ్య గారు మహర్జాతకులు అని ఊర్లో అందరి చేత ప్రశంసలు పొందాడు రాఘవయ్య. పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఎక్కడెక్కడి దూరపు బంధువులు వచ్చి ఓ 10 రోజుల పాటు పెళ్లి సంరంభాలు చాలా ఆర్భాటంగా జరిగాయి. ఒకే ఒక్క లోటు రాఘవయ్య కొడుకులు ఇద్దరూ పెళ్లికి రాలేకపోవడమే. ఊరు ఊరంతా చెవులు కొరుక్కున్నారు. కానీ రాఘవయ్య ముందు నోరెత్తే సాహసం మాత్రం ఎవరూ చేయలేదు. కాలం అనుకూలంగా సాగుతున్న వారి ముందు నోరెత్తే సాహసం లోకం చేయదు. రాఘవయ్య తండ్రి మాత్రమే గట్టిగా అనగలిగాడు. దానికి ఇద్దరు అన్నలుండి ఏం ప్రయోజనం? ఇంటికి ఒక్కతే ఆడపిల్ల, వచ్చి 4 అక్షంతలు వేసిపోకుండా ఈ ఆన్లైన్ లింకుల్లో వీడియో చూడడం ఏంట్రా? ఏం వెలగబెడుతున్నారా వీళ్ళక్కడ? ఆ ముసలాయన నోరు మూయించడం రాఘవయ్యకి తెలుసు. నాన్నా, ఈ కాలంలో అక్షంతలు వేస్తే లాభం లేదు, డబ్బులు లక్షంతలు కావాలి. కనకవర్షం కురవాలంటే విదేశాల్లో ఉద్యోగం చెయ్యాలి. నాలా ఈ ఊర్లో మట్టి పిసుక్కుంటే ఏమొస్తుంది?
ఆ ముసలాయన నొచ్చుకున్నాడు. ఏంట్రా అంత మాట నేసినావు? పొలం పనిని తక్కువగా తీసిపడేసినావు. తాత ముత్తాతల కాలం నుండి మన కూడు పెడుతున్నది ఇదే. భూమిని నమ్ముకున్నవాడు ఎప్పుడూ బాధపడింది లేదు. నాలుగు ఇంగ్లీషు ముక్కలు చదువుకుంటే పొలం పనులు చేయకూడదా ఏంది? ఒక పాలి నీ పెండ్లమ్ముకొని చూడు, కూతురు పెళ్లి చేసిన సంతోషం ఏమాత్రమైనా కనబడుతాందా? పిల్లలు లేకపోయినే అనే దిగులు తప్ప అని కోడలు స్థితిని అద్దం పట్టి చూపాడు ఆ పెద్ద ఆయన. మరేం చేద్దాం, పెద్దోడికి ఉద్యోగం వచ్చి ఇంకా ఏడాది అయినా కాకపాయే, చిన్నోడు ఇప్పుడే పోతా అన్నాడు. ఇప్పుడు రావాలంటే ఇద్దరికీ కుదరదు. భార్య డీలాపడి ఉండడం అంగీకరించిన రాఘవయ్య ఉన్న పరిస్థితిని నాన్నకి చెప్పే ప్రయత్నం చేశాడు. పెళ్లి తర్వాత పార్వతమ్మ ఆరోగ్యం క్రమక్రమంగా క్షీణిస్తూ వచ్చింది. ఎప్పటినుంచో శరీరాన్ని తినేస్తున్న క్యాన్సర్ మహమ్మారి ఆలస్యంగా బయటపడి ఆతృతగా ఆక్రమించేస్తోంది. పొలం పనులు, ఇల్లు, సంసారం అనే బాధ్యతలతో తన ఆరోగ్యాన్ని అస్సలు పట్టించుకోలేదు పార్వతమ్మ. విషయం తెలిసాక ఆమె చికిత్స కోసం చాలా ఆసుపత్రులు తిరిగాడు రాఘవయ్య. లక్షలు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు మందులు పనిచేయని దశకు చేరుకుంది. ఒకవైపు మరణంతో పోరాడుతున్నా మరోవైపు ఆమె తాపత్రయం చిన్న కొడుకు కోసం. నిర్జీవమైన గాజుకళ్ళు సీని కోసం వెతుకుతున్నట్టుగా రాఘవయ్యకు తెలుసు. హుటాహుటిన బయలుదేరి వచ్చిన రవి అమ్మ పరిస్థితిని చూసి గుండె లవిసేలా ఏడ్చాడు. ఎంత వద్దనుకున్నా ఆమెతో తమ అనుభవాలు గుర్తుకొస్తున్నాయి. తమను ఎంత జాగ్రత్తగా చూసుకునేదో, ఏదైనా జ్వరం వచ్చినప్పుడు, దెబ్బలు తగిలినప్పుడు రాత్రంతా తను నిద్రపోకుండా దగ్గరుండి ఎలా సపర్యలు చేసేదో, తిండి తిప్పలు మాని తమ కోసం ఏ ఏ దేవుళ్లకు ఎన్నెన్ని మొక్కులు మొక్కుకునేదో అన్నీ అన్నీ గుర్తుకొచ్చి మరీ గుండెల్ని పిండేస్తున్నాయి. ఇన్ని చేసినా తమ తల్లికి దగ్గర లేకుండా ఎక్కడో ఉండి తామేం సాధించామో తలుచుకున్న కొద్దీ ఏదో నిర్వేదం ఆవహిస్తోంది రవిని. సీను కోసం తనకు తెలిసిన పరిచయాలతో వాకపు చేశాడు. రాఘవయ్య అశక్తుడై కొడుకును పట్టుకుని విలవెల్లాడాడు. తమ్ముడిని ఎలాగైనా రప్పించమని వేడుకున్నాడు. తను తెలుసుకున్న విషయాలలా చెప్పాడు రవి. నాన్నా, సీను వస్తాడు, అయితే టైం పడుతుంది. మీరు ధైర్యంగా వింటానంటే చెప్తాను. వాడు అదేదో కన్సల్టెన్సీ ద్వారా కెనడా వెళ్ళాడు కదా, ఆ కన్సల్టెన్సీ మంచిది కాదు. వీడికి ఎంఎస్లో ఏ కాలేజీలోని సీటు రాలేదు. వీడి ఆతృతని అడ్వాంటేజ్గా తీసుకుని వాళ్ళు పర్సంటేజ్ అమౌంట్ కోసం ఫేక్ కాలేజ్ సీట్ని క్రియేట్ చేసి పంపించారు. అక్కడికి వెళ్ళాక అవి ఫాల్స్ డాక్యుమెంట్స్ అని తెలుసుకుని వీసా క్యాన్సిల్ చేశారు. ఆ కన్సల్టెన్సీ పైన కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తోంది. వెళ్లక ముందు నేను ఎంత నచ్చ చెప్పినా వాడు వినలేదు. వీడి తప్పు కూడా ఉంటుంది. వారి కస్టడీలో ఉండడం వల్ల వీడి ఫోన్ కూడా పనిచేయడం లేదు. మా ఫ్రెండ్ వాళ్ళ అంకుల్ ఒక ఆయన ఎప్పుడో కెనడాలో సెటిల్ అయి ఉన్నారు. వారి ద్వారా ప్రయత్నం చేస్తున్నాను. ఎలాగో ఒకలా వాడిని రప్పిస్తాను. కానీ ఇక ఓ 10 సంవత్సరాలు వాడికి ఏ విదేశాలకు వెళ్లే అవకాశం ఉండదు.
ఈ మాటలు విన్న రాఘవయ్య కుప్పకూలిపోయాడు. 25 లక్షలు అప్పు తెచ్చి మరీ పంపానురా, డబ్బు పోతే పోయింది, నా కొడుకు క్షేమంగా ఉంటే చాలు. రేయ్ రవి, ఎలాగో ఒకలా వాడిని వెంటనే తీసుకొచ్చేయి. 10 ఏళ్లు కాదు, జీవితాంతం ఇంక వాడు ఏ దేశానికి వెళ్ళడు, ఇక్కడే పొలం చూసుకుంటాడు. మా నాన్న చెబుతూనే ఉన్నాడు, నేనే వినలా. చూడు, మీ అమ్మకి వాడి కష్టం తెలిసిపోయింది కాబట్టి ఇలా దిగులుతో ప్రాణం మీదకి తెచ్చుకుంది. అందుకే పేగుబంధం అంటారు అని ఆయన అంటూ ఉండగానే డ్యూటీ నర్స్ వచ్చి డాక్టర్ గారు పిలుస్తున్నారని చెప్పింది. అక్కడికి వచ్చిన రాధాభర్త గోపి సీను విషయం తెలుసుకుని తన కంపెనీ ద్వారా ఇంకా ఇతర కుల సంఘాల ద్వారా విదేశాంగ శాఖతో మంతనాలు జరిపి సీనును త్వరగా తీసుకొచ్చే ప్రయత్నాలు చేశాడు. ఇంత చేసినా తనను అల్లారు ముద్దుగా అత్యంత మురిపంగా చూసుకున్న తన తల్లి చివరి చూపును కూడా శ్రీనివాస్ చూడలేకపోయాడు. పరిస్థితులు విషమించినప్పుడు అహంకారం ఆలోచన అవుతుంది. శ్రీనివాస్ విషయం ఊరంతా తెలియడంతో రాఘవయ్యకి ఊరిలో అభాస్పాలైనట్టు అనిపించింది. పార్వతమ్మ మరణం ఒకవైపు, ఈ అవమాన భారం ఇంకోవైపు రాఘవయ్య గడప దాటడం మానేశాడు. తనపై బెంగతో తల్లి తనువు చాలించడంతో సీను అపరాధ భావానికి లోనయ్యాడు. కెనడాలో అతడు గడిపిన దినాలు అతడి చిత్తవృత్తిని ప్రవృత్తిని మార్చేశాయి. మనదైన మమకార లోకాన్ని వదిలి దూరపు కొండలపై వ్యామోహం వదులుకోవాలని తెలిసి వచ్చింది. తల్లి చివరి చూపు కూడా కరువైపోవడం తనకు దేవుడు వేసిన శిక్ష అనే నిర్వేదంలో ఉండిపోయాడు సీను. రవికి మరోవైపు సెలవు గడువు ముగిసిపోతుండటంతో ఇంటిని, నాన్నని, తమ్ముణ్ణి చూసి ఆవేదన చెందుతున్నాడు. తన తల్లి తాలూకు జ్ఞాపకాలు సుద్దులు అతన్ని సత్యాన్వేషణ చేయి ప్రబోధిస్తున్నాయి. ద్వంద్వ చిత్త ప్రవర్తనతో సతమతమవుతూ నిరంతర ఆలోచనలో పడిపోయాడు రవి. ఇంటికి ఇల్లాలే మూలాధారం. ఇల్లాల్ని కోల్పోయిన ఇల్లు కాండం కోల్పోయిన చెట్టు లాంటిదని ఈ ముగ్గురు విధానాలు చూసిన ఎవరికైనా అర్థమవుతుంది. అందుకే బాధ్యత గల ఆడపడుచుగా రాధ తన భర్తకేదైనా ఉపాయం ఆలోచించమని చెప్పింది. గోపికి పట్టణంలో మణిశంకర్ బాబా ప్రవచనాలు జరుగుతున్న విషయం గుర్తుకొచ్చింది. మణిశంకర్ బాబా దగ్గరికి పయనమయ్యాడు. మీనింగ్ ఆఫ్ లైఫ్ అనే ధార్మిక సంఘాన్ని స్థాపించిన బాబా దేశ విదేశాల్లో ఎంతో ప్రాచుర్యం పొందిన ప్రవచనకారుడు, యోగి. మతాలకు అతీతంగా మనిషి గురించి, మానవత్వం గురించి, క్రైసిస్ మేనేజ్మెంట్ గురించి సాగే అతని ఉపన్యాసాలకి అంత క్రేజ్. మత ఛాందస ధోరణులు లేకుండా అందరికీ ఆమోదయోగ్యమైన విధంగా జీవితాన్ని ఎలా మలుచుకోవాలో ఆయన తెలియచేస్తూ ఉంటారు. యోగా, ఉపనిషత్తుల మూల సిద్ధాంతాల మేళవింపుతో సాగే ఆయన వాక్ప్రవాహానికి ఎందరో శిష్యులు ఉన్నారు. తనకు విరాళాల రూపంలో వచ్చే రొక్కాన్ని కూడా ఆయన సేవా కార్యక్రమాలకు వినియోగిస్తూ నిజమైన యోగిగా ప్రసిద్ధిరయ్యాడు. ఈయన గురించి తెలిసి ఉండడం వల్ల తప్పకుండా తాము ఉన్న ఈ స్థితిలో కాసింత వెలుగు దొరికే అవకాశం ఉంటుందని రవి, సీనులు గోపిని అనుసరించారు.
ప్రవచనాల అనంతరం ప్రత్యేక అనుమతి తీసుకుని ఆ బాబాతో మాటలు కలిపారు రవి, సీనులు. తొలుత రవి మొదలుపెట్టాడు. బాబాగారు, చిన్నప్పటి నుంచి నేను బ్రిలియంట్ స్టూడెంట్ని. నా సర్కిల్లో నేనే నెంబర్ 1ని. నా జీవితంలో నేను అనుకున్నవన్నీ సాధించగలిగాను. నా జాబ్లో కూడా నా కంపెనీకి నేనే కీ మ్యాన్ని. కానీ నాలో ఎప్పుడూ ఏదో అశాంతి, ఏదో కోల్పోయానన్న బాధ, ఏదో నాకు అందలేదన్న నిరాశ. ఇప్పుడు అమ్మని కోల్పోయాక అసలు లోకమంతా నిరాశామయంగానే కనబడుతోంది. అసలు నేను సాధించిందేమిటి? కోల్పోయిందేమిటి? కష్టపడి ఆరాటపడే కొద్దీ స్థాయి పెరుగుతుంది. స్థాయి పెరిగే కొద్దీ బాధ్యతలు పెరుగుతాయి. బాధ్యతలు పెరిగే కొద్దీ మళ్లీ శ్రమ, కష్టపడడం పెరుగుతోంది. నా రోల్ ప్లే నేను చేయడం కోసం నా నుండి నేను దూరం అయిపోతున్నాను. యంత్రాన్ని అయిపోతున్నాను. నాకు నా ల్యాప్టాప్కి తేడా తెలియడం లేదు. దీనికి అంతం ఎక్కడ ఉంది? బాధగా ప్రశ్నించాడు రవి. చిరునవ్వు నవ్వుతూ బదులిచ్చాడు బాబా. <laughs> దీనికే కాదు, ప్రతిదానికి అంతం ఒక్కటే, అంతిమ లక్ష్యం ఒక్కటే. అదే ఆనందం, సంతోషం, పరమానందం, దివ్యానందం, అద్వైత ఆనందం. అయితే ఆ ఆనందం సౌకర్యవంతంగా జీవిస్తేనే వస్తుందని, లభిస్తుందని అందరి విశ్వాసం. ఆ సౌకర్యాల కోసం సోఫిస్టికేటెడ్ లైఫ్ అని కలగంటూ వర్తమానంలో అసౌకర్యంగా జీవించడం నేర్చుకున్నాం. రేపటి కోసం ఆలోచిస్తూ ఈ రోజున కష్టపడుతున్నాం. కొలమానం లేని టార్గెట్లతో, అంతకు రెట్టింపు చేసుకునే ఆర్థిక విధానాలతో జీవన లక్ష్యాన్ని నిర్లక్ష్యం చేసుకుంటున్నాం. కాబట్టి చివరి వరకు కష్టపడుతూనే ఉంటాం. మీరు జనరలైజ్ చేసి చెప్తున్నారు. మా నాన్న వాళ్ళు ఇంత ప్రెషర్ ఫీల్ అయినట్టుగా నాకు గుర్తులేదు. కానీ మమ్మల్ని బాగానే పెంచారు. వారి పేరెంట్స్ని కూడా ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారు ముసలితనంలో. మరి వారు రేపటి తరం కోసం ఆలోచించలేదా? వాళ్ళు సంతోషంగా జీవిస్తూ రేపటి కోసం జాగ్రత్త పడ్డారు. కానీ ఈరోజు రేపటి కోసం భయం. జాగ్రత్త కాస్త భయంగా రూపుదాల్చింది. ఆనందం అంటే మీకు ఎంటర్టైన్మెంట్ లేదా వ్యసనాలు. వ్యసనం ఆనందం ఎలా అవుతుంది? మనం అనుకున్న వాళ్ళతో కలిసి పంచుకోగలిగేదే ఆనందం అంటే. మరి ఈ కాంపిటేటివ్ యుగంలో రేపటి ఎగ్జిస్టెన్సే ఎలా ఉంటుందో చెప్పలేనప్పుడు రేపటికి భయపడడంలో తప్పే ఉంది? అడిగాడు రవి. తప్పు లేదు, తప్పేది ఎంతో ఉంది. అదే జీవితం. తిరిగి బాబానే కొనసాగించాడు. ఒక ఆత్మకు లభించే జన్మలన్నింటిలోనూ ఉత్కృష్టమైనది మానవ జన్మ. మానవులకు మాత్రమే గల విశిష్ట గుణం సంతోషపడడం. దానినే కోల్పోయిన నాడు మానవుడు మరణించినట్టే కదా. అలాగని అందరం సన్యాసం పుచ్చుకోలేము కదా. దీనికి కావలసింది వైరాగ్యం కాదు, తృప్తి అన్నారు బాబా.
బయట లోకం చూడండి బాబా, తృప్తి ఉంటే గ్రోత్ ఆగిపోతుంది. డెవలప్మెంట్, అచీవ్మెంట్ లేకపోతే సస్టెనెన్స్ ఎలా? తృప్తి పడితే మనం మార్కెట్లో మాయం అయిపోతాం అసహనంగా అన్నాడు రవి. మరిక మార్గం? మనసుంటే మార్గం ఉండకపోదు. ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. తాను కావాలనుకున్న వస్తువుని, హోదాను నిజంగా తనకు అవసరమా, లేక ఇతరుల కోసం, ఇతరులు మెప్పు కోసం కావాలనుకుంటున్నామా అని ఆలోచించి ఏది నిజంగా తనకు అవసరమో దాన్ని మాత్రం ప్రయత్నించి తృప్తి పడితే ఈ నైరాశ్యం, డిప్రెషన్ అనేవే ఉండవు స్పష్టంగా చెప్పాడు బాబా. ఆలోచనలో పడ్డాడు రవి. బాబాగారు, తృప్తి పెట్టడం బాగుంది, కానీ తృప్తి మానసికమైంది. దానివల్ల బాధ్యతలు పూర్తి అవ్వవు కదా. పేరెంట్స్ ఎంతో ఆశతో విదేశాలకు పంపిస్తే చివరికి ఆ పేరెంట్స్ కడసారి చూపుకు కూడా రాలేకపోవడం తృప్తి పడడం వల్ల తీరదు కదా? సీను అయోమయంగా అడిగాడు. సమాధానంగా నవ్వాడు బాబా. ఇక్కడ ఆశ ఎవరిది, బాధ్యత ఎవరిది? ఆశ పేరెంట్ది, బాధ్యత పిల్లలది. చూడు బాబు, జంతు ప్రవృత్తికి మానవ ప్రవృత్తికి తేడా ఉంటుంది. మానవుడు సంస్కారి కాబట్టే కుటుంబాలు, అనుబంధాలు, మమకారాలు ఉంటాయి. శిశువు పుట్టినప్పటి నుండి వాడిని కాపలా కాస్తూ సౌకర్యవంతంగా ఉండేలా పెంచుతూ ఆ శిశువులపై మమకారం పెంచుకుంటారు మానవులు. రేపు తమ ముసలితనంలో ఈ శిశువులే తమ ఆలాపాలన చూసుకుంటారు అనేది కుటుంబ వ్యవస్థ మీద నమ్మకం ఉన్న మానవుల ఆరాటం. మన దేశ సంప్రదాయంలో అందుకనే తల్లిదండ్రులను, వృద్ధులను గౌరవంగా చూడమని చెప్పడం. జంతు ప్రవృత్తిలో అనుబంధాలుండవు. నవజాత శిశువైనా జంతుధర్మం ఎవరి ఉదరపోషణ వారిదే, చివరి అంకంలో కూడా ఎవరి చావు వారిదే. మన మానవులు కూడా ఫాల్స్ ప్రెస్టేజ్ కోసమని, గొప్పలు చెప్పడం కోసమని పిల్లలకు స్వార్థం నూరిపోసి సక్సెస్ మాత్రమే జీవిత కొలమానంగా పెంచి తమ ఆశల్ని, తెచ్చిపెట్టుకున్న ఆశయాల్ని, ఇతరుల ముందు డాంబికం కోసం పోషించిన ఆశల్ని పిల్లలపై ముద్రిస్తారు. రేపు తమకు అవసరమైన వేళల్లో మానవ బంధాలు గుర్తొచ్చి బాధపడతారు. ఈ ద్వంద్వ ప్రవృత్తి విడనాడిన రోజు మీ ప్రశ్నకు సమాధానం లభిస్తుంది. జంతువుల నీ పిల్లలు తమ జీవితాన్ని ఎక్కడో జీవిస్తున్నారు అనుకున్నప్పుడు వారి చివరిలో నా దగ్గర ఉండాలనే మానవ బంధాన్ని వదిలేయాలి. ఆశకు తృప్తికి మధ్య ఎడం పెద్దగా ఉండదు. ఇక పిల్లల బాధ్యత అంటావా? మానవ ప్రవృత్తి కలిగి ఉండి అనుబంధాలే మన లక్షణం, అదే ధర్మం అనుకున్న వాళ్ళు బాధ్యత గురించి ఆలోచిస్తారు. వారు తమ పేరెంట్స్తోనే ఉంటారు. జంతు ప్రవృత్తితో తమ బ్రతుకు తెరువు మాత్రమే కావాలనుకునేవారు ఇక బాధ్యతల గురించి ఆలోచించరాదు. అంతిమ సంస్కారాలు చేయడానికి కూడా ఎన్నో ధార్మిక సంఘాలు వచ్చాయి కాబట్టి వాటికి అప్పచెప్పి దులిపేసుకోవచ్చు అంటూ చిన్న నవ్వు నవ్వాడు బాబా. ఆ మందహాసంలోని అంతరార్థం అవగతమైంది రవి శ్రీనులకి.
అక్కడ చెరువుగట్టున రాఘవయ్య పార్వతమ్మకి తర్పణం వదులుతుండగా అనుబంధాలని ఆత్మీయులని దూరం చేసుకుని డాలర్ల గాలంలో పడి అరువుకి తెచ్చుకున్న దర్పానికి, ఆర్భాటాలకి, మోహాలకి, దురాశకి, అహానికి తర్పణం వదిలేశాడు సీను. సౌకర్యాలు, విలాసాలు, జల్సాలు అనే మృగతృష్ణ తీరేది కాదు జన్మజన్మలకి. కానీ క్షణం ఆగి ప్రశ్నించుకోగలిగితే ఎండమావిలో నీరుండదని తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టదు. అలా ప్రశ్నించుకోగలిగే సమయమైనా ఉండాలి. మీరింతవరకు మృగతృష్ణ కథ విన్నారు. రచన గుడిపాటి వెంకట హేమలత, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ 2025 సంవత్సరం మే నెల విశాలాక్షి సాహిత్య మాసపత్రికలో ప్రచురితమైంది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
Kathasravanthi.